హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సమ్మర్ స్పెషల్ మనకి మ్యాంగోస్ అనేవి దొరుకుతూ ఉంటాయి కదా, దాంతో అయితే నేను ఇలా డిఫరెంట్గా ఒక రెసిపీ అయితే చేశానండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. అందరూ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్తో చేస్తారు. నేనైతే మా ఇంట్లో ఇలా అయితే ట్రై చేశాను. మీరు కూడా తప్పకుండా ఒకసారి దీన్ని ఇంట్లో ట్రై చేయండి. దానికన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఈ రెసిపీ కోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. పచ్చి మామిడికాయ ఉంటుంది కదండి, పచ్చి మామిడికాయ ఒకటి తీసుకోవాలి. తర్వాత దీంట్లోకి నేను చేసేది ఏంటి అంటే Mamidikaya pappu. నేనైతే మేము ఇంట్లో అయితే ఎలా చేసుకుంటామో అది మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఒక మామిడికాయ తీసుకున్నానండి. తర్వాత ఒక గ్లాస్ కందిపప్పు, ఒక టొమాటో, 2 ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఇప్పుడు మామిడికాయ తీసుకుని వాష్ చేసుకుని పైన ఇలా పీల్ చేసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలండి. తర్వాత ఉల్లిపాయలని, టొమాటోని, అలానే పచ్చిమిరపకాయని కూడా సన్నగా కట్ చేసుకుని పెట్టుకోండి. ఇవి ఉల్లిపాయలు, టమాటా కూడా మనం వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఈ మామిడికాయ పప్పులోకి మామిడికాయ పుల్లగా ఉంటుంది కదా, టొమాటో వేస్తే పుల్లగా ఉండదా అనుకుంటారు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుని ఒక గ్లాస్ కందిపప్పు వేసుకోవాలి. కందిపప్పును మనం వేసుకున్నాక వాష్ చేసుకుని దీంట్లోకి 1.5 గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఇలా వాష్ చేసుకున్నాక దీంట్లోనే ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు, అలానే ఉల్లిపాయ, టొమాటో, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు అనేవి మీరు ముందుగా అయినా వేసేసుకోవచ్చు, లేదు అనుకుంటే కనుక ముందుగా మనం కందిపప్పు, టొమాటో ఇవి ఉల్లిపాయ ఉడకపెట్టి తర్వాత సపరేట్గా మామిడికాయ ముక్కలను ఉడకపెట్టి అలా చేస్తారు కొంతమంది. అలా కాకుండా ఇలా చేయండి, చాలా డిఫరెంట్గా టేస్ట్ అనేది చాలా బాగుంది. ఇంట్లో అందరికి కూడా బాగా నచ్చుతుంది. మా ఇంట్లో అందరికైతే బాగా నచ్చేసింది. ఎప్పుడు మనం ఒకటే ఇలాంటివి పప్పు ఇలాంటివి చేసుకుంటూ ఉంటాం కదా, సమ్మర్ స్పెషల్ అంటేనే మామిడికాయలు. మామిడికాయ సీజన్ వచ్చింది కాబట్టి మామిడికాయలు ఉన్నప్పుడే మనం అన్నీ చేసుకుంటూ ఉంటాము. తప్పకుండా మీరు ఒకసారి ఇలా అయితే ట్రై చేయండి. ఇలా మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నీ వేసేసి విజిల్ పెట్టుకుని 4 to 5 whistles రానిస్తే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 4 to 5 whistles వచ్చేస్తే మనకి ఈ పప్పు అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు మూత తీసి చూస్తే మనకి మనం వేసుకున్నవన్నీ పప్పు, మామిడికాయ ముక్కలు, టొమాటో, ఉల్లిపాయ అన్నీ అయితే ఉడికి ఉండిపోతాయి. దీంట్లో మనం చింతపండు ఇలాంటివి ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనకు మామిడికాయ ఆల్రెడీ పుల్లగా ఉంటుంది. అలానే టొమాటో కూడా వేసాం కదా. కొంతమంది అయితే టొమాటో యాడ్ చేసుకోరు, కానీ టొమాటో అయితే వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంది. ముక్కలు కూడా మీరు కొంచెం మనం తినేటప్పటికి పంటికి తగలాలి అంటే కనుక మీరు కొన్ని ముక్కలు అయితే సపరేట్గా మనము ఒక 2 to 3 minutes fry చేసేసుకుని తిరగమాతతో పాటు మనం అలా అయినా కూడా వేసుకోవచ్చండి. లేదు మాకు ఇలా సరిపోతుంది అనుకుంటే కనుక ఇలా అయితే వేసుకోవచ్చు. తర్వాత పప్పుని ఇలా మెదుపుకున్న తర్వాత దీంట్లో టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, టేస్ట్కి తగ్గట్టు కారము, ఇవి రెండు వేసుకుని మనం ఉప్పు కారం వేసాం కదా, మళ్ళీ ఒక 2 మినిట్స్ మనం దీన్ని పొయ్యి మీద పెట్టుకుని దీన్ని అయితే మనం కుక్ అవనిద్దాము. మనము ఉప్పు కారం వేసాం కదా, అవంతా మనం వేసుకున్న పప్పుకైతే పట్టాలి కదా, అందుకని చెప్పి ఒక 2 మినిట్స్ దీన్ని మళ్ళీ అయితే ఫ్రై చేద్దాం, కుక్ చేసుకుందాము. ఇలా కుక్ చేసుకున్న తర్వాత దీంట్లోకి తిరగమాత వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన mamidikaya pappu అయితే రెడీ అయిపోతుంది. ఇంకా దీనికన్నా సింపుల్గా చేసుకోవాలి అనుకుంటే కనుక పప్పును మనము పప్పు ఉడకబెట్టుకున్న తర్వాత మామిడికాయని మనం తురుముకుని పెట్టుకుంటాం కదా చట్నీ కోసం, అలా మామిడికాయ తురుముకుని పెట్టుకుని దాన్ని ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకుని అలా కూడా యాడ్ చేసుకోవచ్చండి. మన ఇష్టం, మనం టేస్ట్ తగ్గట్టు మనం ఎలా కావాలి అనుకుంటే అలా చేసుకోవచ్చు. తర్వాత దీంట్లోకి తిరగమాత అయితే వేసుకోవాలి. స్టవ్ మీద పాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని తర్వాత దీంట్లోకి ఎండుమిరపకాయలు, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలానే దీంట్లో కొంచెం కరివేపాకు, చిన్నులపాయలు ఇవన్నీ వేసుకుని తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి మనకు తిరగమాత కొంచెం ఫ్రై అవ్వాలి కదా, దీన్ని ఫ్రై అవనిద్దాము. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం పప్పు అయితే రెడీగా ఉంది కదా, రెడీ అయిన తిరగమాతను తీసుకుని వెళ్ళి పప్పులో వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన mamidikayapappu అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా ఉందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీరే చెప్తారు చాలా డిఫరెంట్ టేస్ట్గా ఉంది అని. కొంతమంది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా, మేమైతే ఈ స్టైల్లో చేసాము. మీరు కూడా ఒకసారి ఎప్పుడు చేసేలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా అయితే ట్రై చేయండి. మనం తిరగమాత అంతా వేసేసుకున్నాం కదా, దీన్ని కూడా కలిపేసేసేసుకుని మనం ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఈ mamidikayapappu వేసుకుని తింటే ఆహాహా ఇంకా చెప్పవసరం లేదు, ఎంత బాగుంది అంటే టేస్ట్ అసలు చెప్పవసరం లేదండి, అంత అద్భుతంగా ఉంది. ఇది చపాతీలోకైనా తినొచ్చు, రైస్లో అయినా తినొచ్చు, లేదా పూరీలోకైనా తినొచ్చు. అంత టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా టేస్టీ టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. తప్పకుండా మీరు ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. తర్వాత దీన్ని ఒక బౌల్లో పెట్టుకుని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకుని ఇలా గార్నిష్ చేసుకోండి. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకున్నారంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. చూసారు కదా, మనం mamidikayapappu అంటే ఎవరు నమ్మరు, టమాటా పప్పు లేదంటే దోసకాయ పప్పు అలా చెప్తే అలా ఉంది కదా చూడటానికి, మనం చెప్తే కానీ తెలియదు ఇది mamidikayapappu అనేది. కానీ టేస్ట్ అయితే అసలు చెప్పవసరం లేదండి, అంత టేస్టీగా ఉంది. ఈ టేస్ట్ని అయితే మీరు అస్సలు మిస్ అవ్వద్దు. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి, మీరే చెప్తారు చాలా బాగుంది అని. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అన్నం పెట్టుకుని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని ఇటు mamidikayapappu వేసుకుని తినండి, ఇంకెందుకు చాలు అనిపిస్తుంది. అంత టేస్టీగా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన mamidikayapappu ఇలా అన్నంలో వేసుకుని కలుపుకుని తింటూ ఉంటుంటే ఇంకా ఎంత బాగుంది అంటే చూస్తుంటేనే వెంట వెంటనే తినేయాలి అనిపిస్తుంది. మా అమ్మాయికి అయితే బాగా నచ్చేసిందంట. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి, ఈ టేస్ట్ని మిస్ అవ్వద్దు. మీరు కూడా ఎమ్మీ ఎమ్మీ అయిన మామిడికాయ పప్పుతో ఇంట్లో అయితే ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.